ఒక ఇల్లు బాగుండాలన్నా, ఆ ఇంట్లో వారు ఎదుగుదలకైనా ఆ ఇంటి ఇల్లాలు తీరు మూల కారణం అని పెద్దలు చెప్తుంటారు. ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. అంతేకాదు, ఇల్లును చూసి ఇల్లాల్ని చూడాలి అన్నారు మన పెద్దలు. ఈ సామెతలు ఊరికే అనలేదు. స్త్రీలు తమ రోజువారీ కార్యక్రమాలను ఓ క్రమ పద్ధతిలో చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీ తాండవం చేస్తుంది. స్త్రీలు పాటించవలసిన నియమాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి ఆ ఇంటిని శుభ్రం చేస్తే ఆ ఇంటిని దరిద్ర దేవత వెంటాడుతుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే తమ నుదుటిపై బొట్టు ఉండేలా చూసుకోవాలి. ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా వంటగది, పూజ గదిలోకి వెళ్ళకూడదు. ఉదయం నిద్ర లేవగానే మన భారాన్ని మోస్తున్న భూదేవికి నమస్కారం చేయాలి. మన ఇంటి ఆవరణలో ఉండే తులసి మొక్కను లేదా గోమాతను మొదటిగా చూడటం చాలా మంచిది. ఉదయం నిద్ర లేచేటప్పుడు కుడివైపుకు లేవాలి. అలాగే మీ అరచేతులను చూసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకు అంతా శుభమే కలుగుతుంది. ఏ వస్తువు చూడాలి, ఎవరిని చూస్తే మంచిది అనుకున్నవారు ఇంట్లో పసిపిల్లలు ఉంటే వారి ముఖం చూడటం చేయాలి. పసిపిల్లల హృదయాలు స్వార్థం లేనివి. కుటుంబానికి వండి పెట్టడం దేవుడికి వంట చేసి పెట్టినట్టు కాబట్టి వంటింట్లోకి స్నానం చేసిన తర్వాతనే వెళ్ళి వంట ప్రారంభించాలి. చాలామంది రాత్రి సమయమున గాజులు, కమ్మలు తీస్తుంటారు. కానీ అలా తీయరాదు. స్త్రీలు ఒకరు ధరించిన పూలను మరొకరు ఎప్పుడూ ధరించరాదు. ఇంట్లో తలపెట్టే మంచి పనులు ఏవైనా శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయవలెను. బహుళపక్షంలో చేయకూడదని పండితులు చెప్తున్నారు. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరపోసుకొని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవి స్వరూపము. ఇది ఇంటిలో మంగళ కార్యములకు విఘ్నం కలిగిస్తుంది. ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా ఇచ్చేటప్పుడు కుడి చేతితో ఇవ్వాలి. ఎడమ చేతిని ఉపయోగించకూడదు. సుమంగళి స్త్రీలు రాత్రి వేళలందు అలిగి ఆహారము తినకుండా నిద్రించకూడదు. శుక్రవారము నాడు కానీ జీతము వచ్చిన వెంటనే కానీ ముందుగా ఉప్పు కొనండి. ఇలా చేయడం వలన సంపద వృద్ధి కలుగుతుంది. స్త్రీలు ఎప్పుడూ దిండ్లపై కూర్చోకూడదు. ఆడవారనే కాదు, ఇంట్లో ఎవరూ కూడా అలా దిండు మీద కూర్చోకూడదు. ఇంటి ఇల్లాలి నోటి నుండి ఎప్పుడూ పీడ, దరిద్రం, శని, కష్టము అనే పదాలు వినిపించకూడదు. ఇంట్లో దుమ్ము, ధూళి, సాలెగూళ్ళు దారిద్ర హేతువులు కాబట్టి ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. స్త్రీలు ఎప్పుడూ కోపం, చిరాకుతో ఉండే ఇంట్లో అసలు సంతోషమే ఉండదు. అందుకే చీటికి మాటికి చిరాకు పడకుండా కుటుంబంతో సహనంగా, సున్నితంగా మెలగాలి.
ఇంట్లో మగవారిని మంగళవారం నాడు క్షౌరము, గడ్డము లాంటివి చేసుకోకుండా చూడవలసిన బాధ్యత ఆ ఇంటి ఇల్లాలిదే. కొత్త బట్టలు ధరించే ముందు దానికి ఏదైనా ఒక మూల కొంత పసుపు రాయాలి. ఎందుకంటే పసుపు క్రిమిసంహారిణి. సుమంగళి స్త్రీలు నలుపు రంగు వస్తువులను వాడటం కానీ, నలుపు రంగు బట్టలను కట్టుకోవటం కానీ ఎప్పటికీ చేయకూడదు. ప్రతిరోజు భోజనానికి ముందు కాకికి, కుక్కకి భోజనం పెట్టాలి. ఇలా చేయడం పితృదేవతలకు సంతృప్తిని ఇస్తుంది. కొబ్బరికాయ చిప్ప తాంబూలంగా ఇచ్చేవారు మూడు కళ్ళు ఉండే భాగము ఉంచుకొని మిగతా భాగము ఇతరులకు ఇవ్వవలెను. ఉప్పు, మిరపకాయలు, చింతపండు వాటిని ఎవరికైనా ఇచ్చేటప్పుడు చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. సూర్యాస్తమయ సమయం తర్వాత తలదువ్వటం వంటివి చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఆడవాళ్ళు కాలిపై కాలు వేసుకొని కూర్చోవడము, కాలు ఆడిస్తూ కూర్చోవడం, ఒంటి కాలితో నిలవడం, ఎక్కువగా ఊగుతుండటం వంటి పనులు చేయకూడదు. ఇవి దారిద్ర హేతువులే కాక శరీరంలోని ఎముకలు బలహీనమై త్వరగా విరుగుటకు అవకాశం కలదు. స్త్రీలు బహిష్ట సమయంలో పూలు తలలో ధరించరాదు. అట్టి సమయంలో ఎవరైనా ఇవ్వటానికి ప్రయత్నించినా, పూలు అమ్మేవారు వచ్చి ఇవ్వబోయినా వద్దు అనకుండా రేపు తీసుకుంటానని చెప్పాలి. ఇంట్లో ఏదైనా బాధాకర సంఘటన జరిగినప్పుడు పలకరించ వచ్చే వారిని ఎదురెళ్ళి ఆహ్వానించకూడదు. అలా చేస్తే ఎదురెళ్ళి అశుభాలను ఆహ్వానించినట్లే అవుతుంది. అలాగే పలకరించి వెళ్ళేవారు పోయేటప్పుడు వెళ్ళి వస్తానని చెప్పకూడదు. ఇంట్లో శ్రద్ధ దినాలు ఉంటే శ్రాద్ధము ముగిసే వరకు ముగ్గు వేయకూడదు. శ్రద్ధానంతరము ముగ్గు వేయాలి. దేవుడికి ప్రార్థన చేసి నైవేద్యం స్వీకరించిన తర్వాతనే ఏదైనా ఇతర ఆహార పదార్థాలను స్వీకరించాలి. అంతేకాని ముందు తిన్న తర్వాత దేవుడికి పెడతాం అంటే లక్ష్మీదేవి కలత చెంది ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటిని శుభ్రం చేసిన వెంటనే ముందుగా స్నానం చేసుకోవాలి. అంతేకాని ఏ మధ్యాహ్నం తర్వాతనో స్నానమాచరిస్తే ఆ ఇంట్లో పేదరికంతో పాటు బాధలు తప్పవు. ఇంట్లో రోజుకు ఒకసారైనా దీపం పెట్టుకుంటే ఆ ఇంటికి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. సాయంత్రం దీపాలు వెలిగించిన తర్వాత పాలు, నెయ్యి, పసుపు, ఉప్పు వంటి పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో బయటకు ఇవ్వరాదు. ఇంటి బయట సాయంత్రం లోపు ఆరవేసిన బట్టలు తీసివేయాలి. ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా చెప్పులు వంటివి పెట్టకూడదు. శుభ్రంగా పెట్టుకోవాలి. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపం పెట్టాలి. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒకసారి అయినా గడపకు పసుపు, కుంకుమ పెట్టాలి. గురువారం రోజు స్త్రీలు తలస్నానం చేయకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలను పొద్దుపోయాక అస్సలు ఉతకూడదు. అలా ఉతికితే మీ ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇల్లు ఊడ్చిన చీపురును నిల్చోబెట్టకూడదు.
సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది, స్టవ్ ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తర్వాతే నిద్రపోవాలి. మీరు వెళ్ళిన ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలను తెచ్చుకొని ఇంటి నిండా పెట్టకూడదు. రోజు దీపారాధనకు మీరు వాడే నూనె మీ శక్తి కొద్దీ ఏదైనా పర్వాలేదు, కానీ వ్రతము, నోము, దీక్ష, పరిహారాల సమయంలో నువ్వుల నూనె, ఆవు నెయ్యి తెచ్చుకోండి, కానీ కల్తీ నూనె మాత్రం వాడకండి. బట్టలను ఉతికాక మాత్రమే స్నానం చేయాలి. బట్టలు ఉతికి ఆ నీటిని కాళ్ళపై పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠాదేవికి ప్రవేశం దొరుకుతుంది. బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవటం, తల దువ్వుకోవటం లాంటివి చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బు అస్సలు నిలవదు. సాయంత్రం ఆరు దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే అవి శని స్థానాలు. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు ఎవరికీ ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసం ఇంటికి తెచ్చుకోకూడదు. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకురాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులు, ఇనుము వస్తువులు, నల్లటి వస్త్రాలు, నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే వాటిని తీసుకోకండి. వంట చేసేవారు మాట్లాడుతూ, అరుస్తూ వంట చేయకూడదు. పొరపాటున అందులో మీ ఉమ్ము కనుక పడితే అది మహాపాపం. శుక్రవారం స్త్రీలు ఎరుపు పువ్వులు, ఎరుపు గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు తమలపాకు చెట్టు ఉంచకండి. తోట ఉంటే తోటలోనే ఉంచండి. తులసి చెట్టు ఆకులను గోటితో గిల్లకూడదు. పొద్దుపోయాక తులసి కోటకు నీరు పోయకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడిగా భావించి పూజ చేస్తే మంచిది. జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. అప్పుడు ధనం ఇంట్లోనే నిలుస్తుంది. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్టు పెట్టి పంపాలి. మంగళవారం, శుక్రవారం గోర్లు తీయకూడదు. పేన్లు కుక్కడం, దువ్వడం చేయకూడదు. ఇంటిని ఉదయం వేళ శుభ్రం చేసుకోవాలి. సాయంత్రం కాకముందే ఊడ్చుకోవాలి. సూర్యాస్తమయం అయ్యాక ఇంట్లోని చెత్తను స్త్రీలు బయట పడేయకూడదు. దీనివల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది. రెండు చేతులతో తలగోక్కోకూడదు. గోర్లు కొరుకుతూ ఉండకూడదు. రాహుకాలంలో స్నానం, భోజనం అస్సలు చేయకూడదు. వెండి వస్తువులు ఎవరికీ బహుమతులుగా ఇవ్వకూడదు.